శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. అలాగే మీనరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాజపూజ్యం 2, అవమానం 4. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి విశేషించి వ్యయస్థానమైనటువంటి కుంభరాశి యందు శని సంచరించడం, అలాగే మీనరాశి వారికి ఈ సంవత్సరం జన్మ రాశి యందు రాహు, కళత్ర స్థానం నందు కేతు యొక్క సంచారం. ఇంకా మీనరాశి వారికి విశేషించి వృషభ రాశిలో, అంటే మీనరాశికి తృతీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో బృహస్పతి సంచరించడం చేత శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి అంత అనుకూలంగా లేనటువంటి సంవత్సరంగా తెలియజేస్తున్నాను. మీనరాశి వారికి కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి సంవత్సరం అయినప్పటికీ మీనరాశి వారు వారి యొక్క తెలివితేటలతో, వారి యొక్క ధైర్యముతో ఈ సమస్యల నుండి బయటకు వచ్చేటువంటి స్థితి కనపడుతోంది. మీనరాశి వారికి మొదటి 6 నెలలు ఈ సంవత్సరం ప్రతికూల ఫలితాలు, ఆఖరి 6 నెలలు మధ్యస్థ ఫలితాలు కనపడుతున్నాయి. మీనరాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు కలుగుతాయి. మీనరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో భయాందోళనలు, రాజకీయ ఒత్తిళ్లు వేధించేటువంటి స్థితి కనపడుతోంది. మీనరాశి రైతాంగానికి ఇది అసలు అనుకూలంగా లేనటువంటి సంవత్సరం. మీనరాశి వ్యాపారస్తులకి ఆర్థిక బాధలు, అప్పుల బాధలు కొంత అధికంగా ఉంటాయి. మీనరాశి సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కొంత ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుంది. విద్యార్థులు విద్యపరమైనటువంటి విషయాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. మీనరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు అని ఒక్కసారి సూచిస్తూ, ఆర్థిక సమస్యలు, చిక్కులతో కూడుకున్నటువంటి సమస్యలు ఉన్నాయని సూచిస్తున్నాను. మీనరాశి వారు విశేషించి జన్మ రాహు ప్రభావం చేత గొడవలకి దూరంగా ఉండాలి. కోర్టు విషయాలు, కోర్టు వ్యవహారాలు చికాకులు కొంత ఇబ్బంది పెడతాయి. మీకు అనుకోని రాజకీయ ఒత్తిళ్లు కలుగుతాయని మాత్రం సూచిస్తున్నాను.
మీనరాశి వారు విశేషించి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత మధ్యస్థం మరియు చెడు ఫలితాలు ఉన్నాయి కాబట్టి గ్రహస్థితిని అనుసరించి ఆచితూచి వ్యవహరించాలని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి స్త్రీలు విశేషంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని మరొకసారి తెలియజేస్తూ, మీనరాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే నవగ్రహ ఆలయాలకు వెళ్ళి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి వంటి శనికి సంబంధించినటువంటి క్షేత్రాలకు వెళ్ళి అక్కడ తైలాభిషేకం వంటివి చేసుకోవడం, ఆలయాలను దర్శించుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం. అలాగే విశేషించి మీనరాశి వారు శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మీనరాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం కనక పుష్యరాగం. అలాగే విశేషించి మీనరాశి వారు పూజించవలసినటువంటి దైవం శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అని తెలియజేస్తున్నాను. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడానికి నేను చెప్పినటువంటి ఈ యొక్క విషయాల్ని ఆచరించడం వల్ల వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి మీనరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.